IPL 2025 సీజన్లో పటిష్టమైన టీంలను ఓడిస్తూ ఈ సీజన్లో అద్భుతంగా ముందుకెళ్తున్న ఆర్సీబీ జట్టు విమర్శకుల ప్రశంసలు అయితే అందుకుంటుంది. ఈ క్రమంలో భారత మాజీ ఆటగాడైన Ambati Rayudu RCB జట్టు పైన కామెంట్స్ అయితే చేశాడు. అతను మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈసారి ఆర్సీబీ జట్టును చూస్తే వారికి చాలా మంచి కాంబినేషన్ ఉంది. ఈసారి ఐపీఎల్లో రాణించని జట్లను గమనిస్తే వారు ఇప్పటికీ కాంబినేషన్ కోసం వెతుకుతున్నారు, కాంబినేషన్ కోసం ప్రయత్నిస్తున్నారు. కానీ RCB, Delhi Capitals, Punjab Kings జట్లు కొంతవరకు సీజన్లో కాంబినేషన్ను సెట్ చేసి పెట్టుకున్నాయి. అదేవిధంగా ఈ ఏడాది ఆర్సీబీ జట్టు క్రికెట్నైతే నేను బాగా ఆస్వాదిస్తున్నాను. వారు అద్భుతంగా ఆడుతున్నారు. ఇన్ని ఐపీఎల్ సీజన్లలో ఆర్సీబీ కప్పు గెలవలేదంటే వారిని ఎవరు ఓడించలేదు. వారు తీసుకున్న కొన్ని సొంత నిర్ణయాలే వారిని ఓడించాయి. కానీ ఈ సీజన్లో ఆ జట్టుకు మంచి కెప్టెన్ రజత్ పాటిదార్ ఉన్నాడు. అతను తీసుకున్న నిర్ణయాలు జట్టును విజయపథం నడిపిస్తున్నారు. అదేవిధంగా అతను బౌలర్స్ను ఉపయోగిస్తున్న విధానం అద్భుతంగా ఉంది. ఈ సీజన్లో ఆర్సీబీ కప్పు గెలిచే అవకాశం ఉందని Ambati Rayudu అభిప్రాయపడ్డాడు.